మీ పొదుపు లోన్లు తీసేస్తామని చెప్తారు, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం, లేదా అవి తీసేస్తాం ఇవి తీసేస్తామని చెప్తే తప్పక కొంతమంది మీరు వెళ్తారు. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రేపు పొద్దున మన భవిష్యత్తు బాగుంటుంది, అఖిలమ్మ చెప్పేది వినాలా, తను ఏం చెప్తుందో మన భవిష్యత్తుకి బాగుంటుందని నమ్మి ఏం చెప్పబోతుందని ఆలోచించుకొని ఈరోజు మీకు ఇక్కడ అందరూ మంత్రిగా ఉన్న గ్రూపులకు సంబంధించిన మీటింగ్లు ప్రతి 3 నెలలకు 2 నెలలకు ఒకసారి తప్పకుండా పొదుపులో ఏం జరుగుతుంది, వాళ్ళకి ఇంకా ఏం ఇవ్వగలుగుతాము, ఎన్ని గ్రూపులు యాక్టివ్గా ఉన్నాయి, ఎన్ని గ్రూపులు యాక్టివ్గా లేవు, వాళ్ళు ఎందుకు యాక్టివ్గా లేరు, వాళ్ళని ఎట్లా మనము ఉపయోగించుకోవాలా, వాళ్ళని ఎట్లా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఉండేటట్టుగా నిల్చునేలాగా చేయాలని చెప్పి ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారు మీ గురించి ఆలోచించినారు. అవునా కదా? మీరు అడగకుండానే పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది, అవునా కదమ్మా? మరి ఈరోజు మీరందరూ కూడా ఏం చేస్తున్నారు? కేవలం ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జగన్ కోటేసినారు. దానివల్ల ఎవరు నష్టపోయింది? మీరే నష్టపోయినారు. మాకన్నా ఎక్కువ నేను ఓడిపోయినా కానీ నాకన్నా నష్టం ఎక్కువ ఎవరు జరిగిందమ్మా? డబ్బులు ఎక్కువ ఖర్చు అయింది ఎవరికమ్మా? రోడ్లు లేక ఇబ్బంది పడింది ఎవరమ్మా? పెన్షన్ రాక ఇబ్బంది పడింది ఎవరమ్మా? అంతా మీరే కదమ్మా. అందుకే రేపు పొద్దున మేము గెలిస్తే మీరు గెలిచినట్టు, మేము ఓడిపోతే మీకు ఇబ్బంది కలిగినట్టు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే గతంలో మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జగన్ కోటేశారు. జగన్ కోటేసిన తర్వాత ఈరోజు అందరూ గెలిచిన తర్వాత కళ్ళు నెత్తి మీదకి ఎక్కేసి మేము ఏది చెప్తే అది జరగాల, ఏం చెప్తే అది చేయాలా, మీ పొదుపు గ్రూప్లో ఉన్నంత అవినీతి ఎక్కడ కూడా జరగలేదు ఈ 5 సంవత్సరాల్లో. వైసీపీ నాయకులు మీ పొదుపు గ్రూపులు అడ్డు పెట్టుకొని కేవలం ఆళ్లగడ్డలోనే, ఆళ్లగడ్డ టౌన్ మాత్రమే చెప్తున్నా, కేవలం ఆళ్లగడ్డ టౌన్ మాత్రమే 10 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. 10 కోట్లు కేవలం ఆళ్లగడ్డలో. ఈ 10 కోట్లు జగన్కి పోలేదు, ఈ 10 కోట్లు రోడ్లు వేయడానికి వాడుకోలే, ఈ 10 కోట్లు మీకు ఇల్లు కట్టించడానికి వాడలా, ఈ 10 కోట్లు మీ పిల్లల చదువుకి ఉపయోగపడాలా. ఎవరికి ఉపయోగపడినాయి? ఎమ్మెల్యే వాళ్ళ అమ్మకి, ఎమ్మెల్యేకి ఉపయోగపడినాయి. వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి, వాళ్ళు ప్యాలెస్లు కట్టడానికి మీ డబ్బులు అందరూ కూడా దోచుకోవడం జరిగింది. మీ పొదుపు డబ్బులు మీకు తెలియకుండా మీ దగ్గర మీ పేర్ల మీద లోన్లు తీసుకుంటారు, మీకు తెలియకుండానే మీ పేరు మీద మీ సంతకాలు పెడుతున్నారు, మీకు తెలియకుండానే మీ అప్పులు పెరిగిపోతున్నాయి. పోన్లే అని చెప్పి అప్పు కట్టినా కూడా ఆ అప్పు తీరట్లేదు, ఎందుకంటే అది బ్యాంకులకు పోవట్లేదు. అవునా కదా? ఎంతమంది అప్పులు కట్టి అవి అప్పులు చెల్లక ఇంకా అప్పు చూపిస్తుందమ్మా.
ఇంకా రాలేదు ఎక్కడికి. చాలా మంది నేను ఎంవీ నగర్లో తిరిగినప్పుడు కొంతమంది మహిళలు అప్పు కట్టినా కూడా ఆ అప్పు బ్యాంకులు కట్టకుండా సొంతంగా వాడుకోవడం జరిగింది. దానివల్ల ఇంకా ఆ మహిళల పేరు మీద అప్పు కనిపిస్తుంది. మరి ఈరోజు 10 కోట్ల రూపాయలు అప్పు జరిగిందంటే, అవినీతి జరిగిందంటే ఎంత దారుణంగా దోచుకుంటున్నారో మీ అందరిని ఒకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ధరలన్నీ పెరిగిపోయినాయి. కూరగాయల రేట్లు ధరలు పెరిగినాయమ్మా, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగినాయా, నూనె ప్యాకెట్ రేటు పెరిగిందా, అన్ని రేట్లు పెంచేసినారు. మరి ఈ 10 కోట్లు మీకు ఉపయోగపడకుండా ఎవరికో ఉపయోగపడడం వల్ల మీకేమైనా లాభం వచ్చిందా? ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వ్యక్తి నిద్రపోయినాడు, బాగా నిద్రపోయినాడు, ఇసుక మింగేసినాడు, నిద్రపోయినాడు, దోపిడీలు చేసినాడు, నిద్రపోయినాడు, కబ్జాలు చేయడం, నిద్రపోవడం, ఇవి తప్ప ఈ ఆళ్లగడ్డలో రోడ్లు కానీ, కాలువలు కానీ, బిల్డింగ్లు కానీ, స్థలాలు కానీ ఏమన్నా ఒక్కటైనా పనిచేసి పెట్టినారా? ఆఖరికి చెత్త తీయడం కాదు కదా, చెత్త మీద కూడా పనులు వేస్తున్నారు. అవునా? వేస్తున్నారు కదా చెత్త మీద.
సార్, సార్ ఇల్లు లేని వాళ్ళకు, ఇంటి స్థలాలు లేని వాళ్ళకు ఏమన్నా సహాయం చేయగలరా మీ గవర్నమెంట్ వస్తే?
తప్పకుండా గతంలో కూడా చేసింది కూడా మనమే. ఆ రోజు మనం మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినామంటే మొత్తం ఊర్లో అంతా సర్వే చేపించినాం, ఆళ్లగడ్డ పట్టణం అంతా సర్వే చేపించినాం. ఇంటింటికి మన వాళ్ళు వెళ్ళి తిరిగి దాదాపుగా 3000 మందికి స్థలాలు లేని వాళ్ళని గుర్తించినాం. స్థలాలు లేని వాళ్ళు 3000 మందిని గుర్తించి, ఇక్కడ టిడ్కో ఉంది కదమ్మా, 3000 మందికి స్థలాలు ఇప్పించాలంటే కష్టం ఆళ్లగడ్డ పట్టణంలో, అవునా కదా? ఎక్కడో దూరంగా ఇప్పించాల్సి వస్తుంది, మీకు అందరికి ఇబ్బంది అవుతుందని చెప్పి మరి టిడ్కో ఇల్లు ఏర్పాట్లు చేపించడం జరిగింది. ఆ టిడ్కో ఇల్లు ఏర్పాటు చేపించినప్పుడు 3000 మందికి మనం శాంక్షన్ చేపించినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్డింగ్లన్నీ మనం ఉన్నప్పుడే కట్టడం మొదలు పెట్టినారు.
మొదలు పెట్టినారు. కానీ మేడం అప్పుడు ఏం జరిగింది, టిడ్కో హౌస్లోకి స్టార్ట్ చేసినప్పుడు ఒక 50,000 కడితే డబుల్ బెడ్రూమ్లోకి ఇస్తామని మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పింది.
అవును
కానీ ఒక 2-3 నెలలకు గవర్నమెంట్ షిఫ్ట్ అయ్యేసరికి మేము అట్లనే అడిగినాం, ఒక 50,000 కడితే డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు కదా అని అడిగితే గవర్నమెంట్ మారేసరికి ఎవరు చెప్పారమ్మా మీకు అలాంటి ఛాన్స్ ఏం లేదు, సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉండేది అని అన్నారు. అది కూడా ఊరు అవతల ఇస్తే మాకు పిల్లల చదువులకు ఇబ్బంది అవుతుందని చెప్పి మేము వద్దని చెప్పుకున్నాం మేడం. స్థలం కానీ ఒక సెంటు కానీ ఇస్తే రేకులు కానీ ఏదన్నా ఉన్నంతలో కింద పైన వేసుకొని ఉంటారు కదా మేడం.
అమ్మా, నేను ఒక చెప్తాను
ఆ టిడ్కో హౌసులు ఏం చేసుకుంటారు మేడం?
మీకు టిడ్కో మామూలుగా వీళ్ళు చేసిన పనులకి టిడ్కో అంటే మీకు అర్థం కావట్లే. కూర్చో, అంతేనా? అదొకటేనా?
మీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా స్థలాలు లేని వాళ్ళకు ఒక సెంటు కానీ స్థలం ఇస్తే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం.
కూర్చో చెప్పి మంచిది.
ఇప్పుడు మామూలుగా కాన్సెప్ట్ ఏందో చెప్తారు చూడమ్మా. మనము 3000 మందికి స్థలాలు లేని వాళ్ళందరికీ కూడా 3000 మందికి ఇల్లు పట్టాలు ఇవ్వాలంటే ఎన్ని ఎకరాలు అవుతుంది, ఎంత దూరంలో ఇవ్వాల్సి వస్తుంది? మన ఆళ్లగడ్డ పట్టణంలో మధ్యలో అయితే అంత ఎకరాలు మనకు ఖాళీగా లేవు కదా, ఎక్కడో ఊరు బయట ఇవ్వాల్సి వస్తుంది. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే టిడ్కో అనేది కేవలం మన ఆళ్లగడ్డలోనే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా పెద్ద శాతంలో మీకు పట్టాలు ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇల్లు కట్టిస్తున్నాం. అన్ని చోట్ల ఉన్నాయి. ఈ టిడ్కో ఇల్లు కాన్సెప్ట్ ఏంటంటే ఈ 3000 మందికి మనము గతంలో ఇల్లు తెప్పించినాం. ఏమని 3 బెడ్రూమ్లు కానీ, 2 బెడ్రూమ్ కానీ, సింగిల్ బెడ్ అపార్ట్మెంట్ కానీ పెట్టించినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 bedroom cancel, 2 bedroom cancel, ఒకే 1 బెడ్రూమ్ మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఏంది, మేము 3000 మందికి ఇల్లు శాంక్షన్ చేపిస్తే దాంట్లో సగానికి సగం మంది తగ్గించేశారు. కేవలం 1300 మందికి మాత్రమే అది తయారైంది. ఇప్పుడు ఈ 1300 మందిల దాంట్లో కూడా నేను మొన్న పోయిన టిడ్కోకి, ఈరోజు బాబు కూడా పోయి వచ్చినాడు టిడ్కో దగ్గరికి, ఇళ్ళ కాడికి. అక్కడ పోతే అక్కడ ఏ సౌకర్యాలు లేవు, నీళ్లు రావట్లేదు, కరెంటు లేదు, మొత్తం అంతా నీళ్ళంతా సీలింగ్ నుంచి కారిపోతుంది. మేము అనుకునే టిడ్కో ఇల్లు వేరు, వీళ్ళు చేపించింది వేరు. మేమేమనుకున్నాము, చాలా బ్రహ్మాండంగా 3 bedroom, 2 bedroom, single bedroom apartment లా కట్టించి లిఫ్ట్ పెట్టించి మీకు ఇబ్బంది లేకుండా, ముసలి వాళ్ళు పైకి ఎక్కాలంటే ఇబ్బంది అని చెప్పి లిఫ్ట్ కూడా పెట్టించాలని ఒక ఆలోచనతో అన్నీ కూడా ఏర్పాట్లు చేసి, మీరు ఏదైతే ఇప్పుడు స్కూల్కి లేట్ అవుతుందని అన్నారో అది కూడా మళ్ళీ ఆ కాంపౌండ్లోనే, అంటే టిడ్కో ఇళ్ళ కాడనే ఆ 3000 మందికి, అంటే 3000 కుటుంబాలు అంటే దాదాపుగా ఇంకా 6000, 8000, 10,000 మంది ఉంటారు అక్కడ. మరి వాళ్ళందరికీ కూడా అక్కడే ఒక చిన్న మార్కెట్ పెట్టించి, స్కూల్ పెట్టించి, గుడి, మసీదు, చర్చి పెట్టించి, అక్కడే పిల్లలు ఆడుకోవడానికి పార్కు పెట్టించి, ఇవన్నీ సౌకర్యాలు అక్కడే పెట్టించాలని చెప్పి మరి ఏర్పాటు చేద్దామని చెప్పి అనుకోవడం జరిగింది.
మాకు ఫిల్టర్ నీళ్ళు పాయింట్ పెట్టారు కానీ డబ్బులు తీసుకుంటున్నారు 10 రూపీస్. కొనాలంటే చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అది కూడా ఆదిరెడ్డి వాళ్ళు వేశారు ఫ్రీగాని శివాలయం దగ్గర, కానీ బిందెకు 8 రూపాయలు 7 రూపాయలు తీసుకుంటున్నారు. ప్రైవేట్ వాళ్ళైతే 10, 12 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. అదొకటి ప్రాబ్లం ఉంది. ఇంకొకటి మాకు ఏమంటే సుబ్బయ్య అనే సారు మున్సిపల్ ఆఫీస్లో లోన్కి ఎన్నిసార్లు పోయినా మాకు లోన్ పెట్టలే. మాకు ఇది వైఎస్ఆర్ లాస్ట్ విడత డబ్బులు కూడా ఇవ్వనివ్వలే.
పడలేదా?
ఆహా, లోన్కి పోతే అసలు నీకు గ్రూప్ ఏడుందో చూసుకోపో అంటున్నాడు. అదొకటి ప్రాబ్లం. మా పిల్లలలో బాధపడి ఇంకా అక్కొచ్చేదాకా ఉండమంటే అట్లా ఆగాను. ఇంకొకటి నగరంలో 80,000 1,00,000 రూపాయలు తీసుకునే వాళ్ళని పొదుపులలో పెట్టుకున్నారు తప్ప ఏం లేకోకుండా ఇట్లా కళావతి వాళ్ళ అట్లాంటి వాళ్ళని అంతా ప్రశ్నించినందుకు పీకి పక్కన పెట్టారు. ఇది కూడా మీరు పదవిలోకి వచ్చాక మాకు ఒక బాధ్యతగా ఒక పద్ధతిగా మమ్మల్ని హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా. మొదట మీరు చెప్పిన సమస్య తాగునీటి సమస్య ఏదైతే ఉందో, ఈ ఫిల్టర్ నీళ్ళకి పెట్టినారే కానీ దానికి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. 11, 12. రేపు పొద్దున ఈ వీళ్ళే మళ్ళీ అధికారంలోకి వస్తే 11, 12 కాదమ్మా, 20, 30 రూపాయలు కూడా బిందెకి తీసుకుంటారు. అంత కరువు వచ్చేస్తుంది. అందుకే మీరందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని చేయండి. మీకు ఏదైతే ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి మీకు ఈ తర్వాత ప్రతి ఒక్క వాటర్ ప్లాంట్ మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్లో పెట్టి మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నట్టుగా చేపించి మరి ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి డబ్బు తీసుకోకుండా ఉచితంగా ప్రతి ఒక్కరు కూడా ఫిల్టర్ నీళ్ళు ఇచ్చేటట్టుగా కూడా ఈ ఆళ్లగడ్డ పట్టణంలో నేను చూసుకుంటానని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డ వెనకాల మీకు పెరగలేదమ్మా? మరి గట్టిగా చెప్పండి, డబ్బులు పోతున్నాయి కదా. కరెంటు బిల్లు పెరిగిందా? ఎన్నిసార్లు పెరిగింది? ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు కాదు, 9 సార్లు కరెంటు బిల్లు పెంచినాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆళ్లగడ్డ కూడా వచ్చినాడు పాదయాత్రకి, అందరినీ తల మీద చేతులు పెట్టినాడు, ముద్దులు పెట్టినాడు. మీరు అందరూ దానికి పడిపోయినారు. ఓయమ్మ జగను ఎంత గొప్ప నాయకుడు అబ్బా, మాకు చెమటలు కారుతున్నా, మా నెత్తి మీద నూనున్నా మాకు ముద్దలు పెడుతున్నాడు అనుకున్నారా? తమ్ముడు పెట్టిన కాడ ముద్దులు పెట్టిపోయినాడు. ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు? అదే నెత్తి మీద చేయి పెట్టి మీ అందరినీ పాతాళంలోకి తొక్కేసినాడు. అవునా? తొక్కేసినాడు కదా. ఈరోజు ముఖ్యమైన పథకాలు కొన్ని మీకు చెప్తా. మరి చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆడామకి, అంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు నెలకి ఇవ్వబోతున్నాడు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్లో డబ్బులు వేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇస్తుంది మా పెద్దమ్మ ఇక్కడ, ఈమె దగ్గర చిన్నప్పుడు పెరిగిన మా అమ్మ మీ అందరికీ ఇక్కడ ఆళ్లగడ్డలో అందుబాటులో ఉండి మరి సేవ చేస్తున్న సమయంలో నన్ను పెద్దమ్మల ఇంట్లోనే పెట్టి అక్కడ హైదరాబాద్లో పెట్టడం జరిగింది. తినే నన్ను పెంచింది కూడా. సో నా తల్లి తర్వాత తల్లి ఈమె. సో మీ అందరికి కూడా ఈరోజు మీ అందరికి కలవడానికి, ఈ ఎన్నికల్లో మనం గెలవడానికి ఈ ఎండల్లో కూడా లెక్క చేయకుండా మరి నా కోసం హైదరాబాద్ నుంచి వచ్చి నా కోసం ప్రచారం కోసం తిరుగుతుంది. మరి మీ అందరు కూడా ఆమెకి ఘన స్వాగతం పలికి అందరికి చప్పట్లు కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఎస్వి సుబ్బారెడ్డి కూతురు. మరి ఈరోజు ఇందాక నేను చెప్పినట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మహిళకి నెలకి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది, పొదుపుకి సంబంధం లేకుండా. ఏమ్మా ఈ 18,000 రూపాయలు మాకు సంవత్సరానికి ఎందుకు ఇస్తున్నారని చెప్పి అనుకుంటున్నారేమో. ఈరోజు కూరగాయల రేట్లు పెరిగినాయి, ఇందాక మనం అనుకున్నట్టు ఆయిల్ రేటు పెరిగింది, మీరు కూడబెట్టుకున్న డబ్బులన్నీ అయిపోతున్నాయి. మరి ఈరోజు పొదుపు లక్షణం అంటే ఏంది? పొదుపు చేయాలా. మరి పొదుపు చేయడానికి ఈరోజు డబ్బులే మిగలకపోతే రేపు పొద్దున ఏం పొదుపు చేసుకుంటాం? అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ 18,000 రూపాయలు కేవలం మీ ఖర్చులకి, మీ ఇంటి ఖర్చులకి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు 18,000 రూపాయలు ప్రతి ఒక్క మహిళకి కూడా. మరి అంతేకాదు, ఈరోజు అసలు అందరినీ ఎవరిని ఏం అడిగినా మీరు ఈ ఆళ్లగడ్డకు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ కానీ ఏం చేసినారు రాయ నాయన అంటే వాళ్ళు ఒకటే చెప్తారు, అమ్మఒడి ఇచ్చినాం. రోడ్లు వేసినారా అంటే అమ్మఒడి ఇచ్చినాం, కాలువలు వేసినారా అంటే అమ్మఒడి ఇచ్చినాం, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తారంటే అమ్మఒడి ఇచ్చినాం. ఈ అమ్మఒడి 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 తప్ప ఏ ఒక్క కొత్త పథకమైనా ఇచ్చినారా? సరే, ఈ అమ్మఒడైనా కరెక్ట్గా ఇస్తున్నారమ్మా? ఎవరికి పడలేదా? అమ్మఒడి పడని వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. అమ్మఒడి పడని వాళ్ళు, అదే అంటే ఒక్కసారి పడి రెండోసారి పడని వాళ్ళు కూడా, ఒక్కసారి పడింది మళ్ళీ ఇంకా పడలా. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడా జగను? ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నాడమ్మా? ఒక్కరికే. ఆ ఒక్కరు కూడా సరిగ్గా రావట్లేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే మరి ఒకరిని చదివించాలంటే ఇద్దరిని ఇంట్లో కూర్చోబెట్టాలంట. తల్లి ఆ పని చేయగలుగుతుందమ్మా? తల్లికి అందరు సమానమే కదా. అందుకే చంద్రబాబు నాయుడు గారు రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుకోవడానికి డబ్బులు మీ అకౌంట్లో పడుతుంది. అంటే మీకు ఒక పిల్లోడే ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది.